Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అంత సులువుగా మారడు. భీమాపురంలోని భీమయ్య ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. రామాపురంలోని రామయ్య ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. ఈ సంగతి తెలిసి భీమయ్య రామయ్యను గురించి తెలుసుకుందామన్న ఆసక్తితో రామాపురం వెళ్ళాడు. భీమయ్య వెళ్ళేసరికి రామయ్య మంచం మీద ఉన్నాడు. ఆయన కాలికి కట్టు ఉన్నది. పొలంలో జారిపడ్డాను, ఎముక విరిగిందట, కదలకుండా మంచం మీద రెండు నెలలు ఉండాలట అన్నాడు రామయ్య భీమయ్య అడిగిన ప్రశ్నకు సమాధానంగా. అయ్యో పాపం, చాలా కష్టం వచ్చింది నీకు అన్నాడు భీమయ్య. కష్టం ఏమున్నది, ఇలాంటిదేదో అయితే తప్ప విశ్రాంతి తీసుకోను నేను. కాళిదాసుగారి మేఘ సందేశం చదవాలని ఎన్నాళ్ల నుంచో నా కోరిక, అది ఇప్పుడు తీరుతున్నది అన్నాడు రామయ్య. ఇంతలో రామయ్య కొడుకు వచ్చి, నాన్న నిన్ను ఆ సోమయ్య తిడుతున్నాడు అన్నాడు ఆవేశంగా. తిడితే తిట్టనీరా, మనకేం నష్టం అన్నాడు రామయ్య. నిన్ను పనికిరాని చవట అంటున్నాడు అన్నాడు రామయ్య కొడుకు. వాడు అంటే అన్నాడులే, నేను చవటనేనని నువ్వు చెప్పు అన్నాడు రామయ్య. వాడి చేత మాటలు పడి ఊరుకుంటే నువ్వు చవటవేగా మరి అన్నాడు రామయ్య కొడుకు. నేను చవటనే అయినప్పుడు వాడు అంటే మాత్రం తప్పేమిటి, ఉన్నమాటే కదా వాడన్నాడు అన్నాడు రామయ్య. బాగుంది, వాడు అన్నంత మాత్రాన నువ్వు అయిపోతావా ఏమిటి అన్నాడు కొడుకు చిరాకుగా. అలాంటప్పుడు వాడు అంటే మాత్రం నష్టమేమిటి అన్నాడు రామయ్య. నష్టం ఉన్నా లేకపోయినా వాడు అలా అంటే ఎందుకు ఊరుకోవాలి అంటాను అన్నాడు రామయ్య కొడుకు. ఒరేయ్, వాడు అసలు అలా ఎందుకంటున్నాడు? ఇది వరకు నన్నేమీ అనేవాడు కాదు కదా అన్నాడు రామయ్య. ఒకప్పుడు మనకు వాడికంటే తక్కువ పొలం ఉండేది. నువ్వు కష్టపడి ఇప్పుడు వాడికన్నా పెద్ద ఆస్తిపరుడివి అయ్యావు, అది వాడి ఏడుపు అన్నాడు రామయ్య కొడుకు. చూశావా, ఎవడైనా మనని కారణం లేకుండా తిడుతున్నాడంటే దాని వెనకాల కొంత కథ ఉన్నదన్నమాట. ఒకడు మనని ఉత్త పుణ్యానికి తిడుతున్నాడంటే మనం చాలా ఉన్నత స్థితిలో ఉన్నామన్నమాట. అందుకు సంతోషించాలి గాని విచారించడం ఎందుకు అని రామయ్య అడిగాడు. నువ్వింతే, అన్నిటికీ ఇలాగే చెబుతావు అంటూ దిగులుగా వెళ్ళిపోయాడు రామయ్య కొడుకు. లోతుగా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో విచారించదగినది ఏదీ ఉండదు.
భీమయ్య గారు, ఇది నేను అనుభవం మీద తెలుసుకున్న సత్యం. దీనిని మీరు ఒప్పుకుంటారా అన్నాడు రామయ్య. మంచం మీద నుంచి లేవలేని స్థితిలో మీ భార్య మీకు చక్కగా సేవలు చేస్తుంది. ఎంత ఆవేశమున్నా మీ అబ్బాయి మీ మాట వింటాడు. మీలాగే దెబ్బ తగిలి నేను మంచం ఎక్కితే నా భార్య నాకు చాలా సేవలు ఇలా చెయ్యదు. నా కొడుకు ఒక్కసారి కూడా నా మాట వినడు. నా దురదృష్టానికి నాకు చాలా బెంగగా ఉంది అంటూ భీమయ్య సెలవు పుచ్చుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.